ఈరోజు మా అత్తయ్య అయితే చేపల పులుసు చేస్తున్నారు. మరి చేపల పులుసు అంటే కావాల్సిన పదార్థాలన్నీ ముందుగానే తయారు చేసి పెట్టుకోవాలి కదా. సో కావాల్సిన పేస్ట్లన్నీ కూడా, మసాలా పేస్ట్లన్నీ కూడా ముందుగానే సిద్ధంగా ఉంచుకున్నారు. ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. బయట మా అత్తయ్య చేపల్ని క్లీనింగ్ చేసేలోపు నేనైతే మసాలా పేస్ట్ వేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా క్లీన్ చేస్తున్నారో. ఇందులో కార్తికేయ కూడా పార్టిసిపేట్ చేశాడు. ఇక్కడ చూస్తున్నారు కదా మా అత్తయ్య ఏం తీస్తున్నారో, తలకాయలో ఉంటదంట ఇది. దాని పేరైతే పులుసు అండి. ఇది తీయకుండా కూర కనుక చేస్తే కూర చేదొక్కుతుందని మా అత్తయ్య చెప్పారు నాకు. ఒకరికైతే మసాలా పేస్ట్ పట్టించేసారు.
ఇన్ని
రోజులు చేపల పులుసు తింటాం మాత్రమే చేశాను, వండటం అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. తినడానికైతే ఫస్ట్ ఉంటాం కానీ వండటానికి అయితే అసలు లాస్ట్ కదా.
చేపల
చేపల కూర వండినప్పుడు నేను ముక్కల కంటే ఎక్కువగా పులుసే వేసుకొని తింటానండి. మీలో ఎంతమంది అలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చేప ముక్క కంటే కూడా నాకు ఎందుకో పులుసు అంటేనే చాలా ఇష్టము. పులపులగా ఉంటుందనో లేకపోతే మా అత్తయ్య చేతి వల్ల టేస్ట్ నచ్చు కానీ నేను ఎక్కువ పులుసు వేసుకొని తింటాను.
ఇలాంటి.
మంచి మంచి టిప్స్ అన్ని కూడా మా అత్తయ్య గారు లాంగ్ వీడియోలో అయితే చెప్పారు. లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను నేను. Please do check it now. Subscribe చేసుకోండి అబ్బా.